మిషనరీస్ ఏం లేవు, అంత హ్యాండ్ వర్కే, అంత చేత్తోనే చేసుడు. ఏ వర్క్ చేసినా చేత్తోనే చేసుడు.
ముప్పై సంవత్సరాలు, థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, సెవెంటీ చాలా రోజులు ఉండిపోతుంది తరతరాలుగా.
ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం లేదు. సొసైటీ ద్వారా మేమే లాస్ అయినా లాభమైనా మాది నడుస్తుంది.
nirmal జిల్లా పేరు వినగానే మనకు గుర్తొచ్చేవి కోటలు, బురుజులు, గొలుసుకట్టు చెరువులే కాదు, కొయ్య బొమ్మలు కూడా. ఈ బొమ్మలకు సుమారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. కర్రలతో కొయ్య బొమ్మలను చేసి చిత్రమైన బొమ్మలను చేయడం ఇక్కడి ప్రత్యేకత. telangana లో ఉన్న ఏకైక పరిశ్రమ ఈ కొయ్య బొమ్మల పరిశ్రమ.
nirmal bommalu లేదా nirmal కొయ్య బొమ్మలు కొయ్యతో చేయబడినవి. ఇవి telangana రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాకు చెందిన nirmal పట్టణంలో తయారు చేయబడినందున వీటికి nirmal bommalu అనే పేరు వచ్చింది. nirmal పట్టణం కొయ్య బొమ్మలకు ప్రసిద్ధి. ఈ బొమ్మలకు సుమారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. కర్రతో కొయ్య బొమ్మలు చేసి చిత్రమైన బొమ్మలు చేయటం ఇక్కడి ప్రత్యేకత. కర్రలను స్వీకరించటం, వాటిని ఆరబెట్టి తగిన రూపాలకు చెక్కి బొమ్మలుగా తీర్చిదిద్దటం, వాటికి పెయింటింగ్ చేయటం, విక్రయించటం కొందరు తరతరాలుగా చేస్తున్నారు. పక్షులు, జంతువులు, ఫలాల లాంటి కొయ్య బొమ్మలకే కాకుండా వర్ణ చిత్రాలకు కూడా nirmal పేరుగాంచింది. పద్దెనిమిది వందల ముప్పైలో ఈ ప్రాంతాన్ని దర్శించిన యాత్ర చారిత్రకారుడు ఏనుగుల వీరస్వామయ్య nirmal బొమ్మల గురించి చాలా వ్రాశారు. nirmal bommalu పంచపాత్రలు వంటివి చాలా ప్రసిద్ధమైనవని పేర్కొన్నారు.
ఇక్కడ మరి ఈ కర్ర స్పెషల్ కర్ర ఏంటంటే పొనికి వుడ్ అని ఉంటుంది. ఈ స్పెషల్ వుడ్తోనే అది మళ్ళా మిషనరీస్ ఏం లేవు, అంత హ్యాండ్ వర్కే, అంత చేత్తోనే చేసుడు. ఏ వర్క్ చేసినా చేత్తోనే చేసుడు. మళ్ళీ ఏంటంటే మేము ఈ వంశపరంగా వస్తున్నది ఈ ఈ వర్క్, ఈ కళ.
ఓకే,
ఇది ఇవాళ వేసి రేపు వెళ్ళిపోయే వరకు కాదు. ఈ వంశపరంగా ఇప్పుడు మూడో తరం మేము వస్తున్నాం. ఇప్పుడు నలభై నలభై రెండు ఆ తరతరాల నుంచి వస్తున్నాయి.
అంటే మీ తరతరాల నుంచి చేస్తూనే వస్తున్నారు ఇవి.
ఇప్పుడు నేను నలభై రెండు ఐదు సంవత్సరాలే నలభై రెండు ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఆ. ఉమ్.
ఇక్కడనే మా నాయన చేశారు, మేము అన్న మా మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడనే, మా ఫ్యామిలీ ఇక్కడనే చేస్తున్నాము.
ఉమ్.
ఇక ఏంటంటే ఇది మొత్తం ఇక చేసుకున్న చిన్నప్పటి నుంచి చేసే వస్తుంది.
ఉమ్.
ఇక పెద్ద అయినాక ఇప్పుడు కొన్ని హ్యాండిక్రాఫ్ట్ వాళ్ళు కూడా ట్రైనింగ్ వాళ్ళు చాలా మందికి ఇచ్చారు. ఇచ్చినంతసేపు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల దాకా ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత చాలా మంది వచ్చిర్రు, వెళ్ళిపోయారు. వాళ్ళు నెలకు డబ్బులు రాగానే వెళ్ళిపోతారు. ఆ పీరియడ్ అయ్యి దాకా ఉంటారు, పీరియడ్ రాగానే వెళ్ళిపోతారు. ఇలా ఇంకొక ట్రైనింగ్ ఎవ్వరు చేసిన వాళ్ళు లేరు. మా మేమే ఇక్కడ ఉన్న వాళ్ళమే చెప్తున్నాం.
ఈ nirmal కొయ్య బొమ్మలకి అప్పుడున్న డిమాండ్ ఇప్పుడుందా?
అవును, చాలా ఉన్నాయి, డిమాండ్ ఉన్నది. ఎన్ని వస్తువులు ఏది మార్కెట్లో ఏది వచ్చినా మాకు ఈ మాకు ఇబ్బంది ఏం లేదు. మా ఎందుకంటే మా కళ ఒరిజినల్గా ఉండేప్పటికీ కస్టమర్స్ కూడా ఇష్టపడి చాలా కొనగలు ఉండేది. మాది ఎన్ని ఎన్ని ప్రైవేటు ఎన్ని కంపెనీలో తయారైనా మాకు ఇబ్బంది ఉంది.
ఇబ్బంది అంటే నార్మల్ గా బయట తీసుకోవడానికి ఇక్కడ తీసుకోవడానికి కారణం
ఎందుకంటే ఇక్కడనే తయారవుతుంది కాబట్టి ఇక్కడ కొంచెం రేట్ తక్కువ ఉంటుంది. అదే నువ్వు హైదరాబాద్ లో తీసుకున్నానుకో, ఇది మన ముషీరాబాద్, గోల్కొండ హ్యాండ్ క్రాఫ్ట్, అక్కడ వాళ్ళు గవర్నమెంట్ ఉంటాయి అవి లేపాక్షులు, అక్కడ ఫార్టీ పర్సెంట్ ఎక్కేసి వాళ్ళు అమ్ముతారు అనమాట గవర్నమెంట్ వాళ్ళు.
గవర్నమెంట్ వాళ్ళు.
ఎందుకంటే ఇది సొసైటీ కాబట్టి ఇక్కడ రేట్ తక్కువ ఉంటుంది, అక్కడ రేట్ ఎక్కువ ఉంటుంది.
మీ పేరు?
పేరు లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. ఇదేంటి మీరు చేసేది?
ఈ పొంగల్ తయారవుతుంది.
కొంగలు.
ఒక చెట్టు పైన ఐదు రకాల కొంగలు తయారవుతాయి. పెద్దది, చిన్నది, చిన్నది, త్రీ టైప్ ఫైవ్ టైప్స్ ఉంటుంది. ఇది లైట్ వెయిట్ ఉంటుంది. తొలికి కర్ర అని చెప్పేసి లైట్ వెయిట్, తొలికి కర్ర లైట్ వెయిట్ ఉంటుంది.
పొనికి కర్ర.
కర్ర స్మూత్గా ఉంటుంది. ఫైల్ చేస్తే స్మూత్ వస్తుంది. ఈ చింతగింజలు అయ్యి కర్ర పొడి మిక్స్ చేస్తే నప్పం తయారవుతుంది. నప్పంతో ఇట్లా షేప్ తయారవుతుంది.
అంటే దీన్ని డైలీ ఇప్పుడు మీరు ఈ టైం వన్ అవర్ లో ఎన్ని చేస్తారు?
ప్రతి వస్తువుకు
ఇంత టైం అని ఉంటుందా దీనికి?
టైం అని ఏముండదు,
ఒక్క రెండు చేయడానికి ఎంత టైం పడుతుంది?
ఉంటుంది ఒక గంట పట్టచ్చు.
గంట పడుతుందా రెండు చేయడానికి? ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వృత్తిలో ఉన్నారు?
నేను మా ఫాదర్ దగ్గర నేర్చుకున్నాను.
ఎక్కడ?
మా ఫాదర్ దగ్గర నేర్చుకున్నాను.
ఓకే.
అయితే నేను ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు అవుతుంది ఇక్కడ చేయబట్టి.
nirmal సంస్థానాన్ని పాలించిన నిమ్మనాయుడు దేశం నలుమూలల నుంచి కళాకారులను నిర్మల్కు రప్పించి చేతి కళలను అభివృద్ధి పరిచారు. దీంతో నిర్మల్లో పదిహేడవ శతాబ్దంలో nirmal కొయ్య బొమ్మల పరిశ్రమ ప్రారంభమైంది.
మీ పేరు?
శ్రీనివాస్ అండి, Are Srinivas.
శ్రీనివాస్ గారు. Okay. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వృత్తిలో ఉన్నారు?
మేము ముప్పై సంవత్సరాలు, దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇంతకుముందు పూర్వం మా నాన్న చేసేవాడు, మా ఫాదర్, మా డాడీ చేసేవారు ఇదే వృత్తి.
ఓకే.
వాళ్ళు ఇక్కడ నేర్చుకొని ఇరవై మందికి ట్రైనింగ్ ఇచ్చుట్లా వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వంశపరంగా ఇదే వృత్తి చేస్తున్నారు ఇప్పుడు.
ఇది పొనికి కర్రతో తయారవుతుంది.
ఉమ్,
ఇది కర్ర కూడా ఇక్కడ మా toys ఇండస్ట్రీ వాళ్ళు కోఆపరేటివ్ వాళ్ళు తీసుకొచ్చి మాతో పీస్ వరకు వేపించి అదే ఫిఫ్టీన్ పర్సెంట్ కర్ర కట్ చేసేసుకుంటారు.
ఉమ్,
మొత్తం కర్ర మాకు ఇస్తారు.
ఉమ్,
ఇచ్చిన అక్కడ మేము వరకు తయారు చేసిన తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ కర్ర కట్ చేసుకో అంటే కర్ర మేము కొనుక్కున్నట్టే పడుతుంది చివరికి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా అక్కడ ఫారెస్ట్ ఫారెస్ట్ డిఎఫ్ దగ్గర వాళ్ళు కూడా వేలం పాటలో తెస్తారు ఈ కర్ర.
ఉమ్,
అక్కడ వాళ్ళకే ఉత్తగా రాదు, డబ్బులకే. వేలం పాట సర్కారు పాట అని ఒకటి ఉంటుంది, అందులో పాట వాడి తీసుకొస్తారు అనమాట.
ఉమ్, ఉమ్, ఓకే.
తెచ్చిన తర్వాత సామిల్లో పెద్ద కట్ట మిషన్ ఉంది కదా, సామిల్ పెద్ద కట్ట మిషన్ సామిల్లో కోపించిన తర్వాత సైజు చేపించి ఇక్కడ తీపిస్తారు మాకు.
ఉమ్, ఉమ్,
మాకు ఇచ్చిన తర్వాత మేము పీస్ వరకు మళ్ళా ఈ రంపంతో కట్ చేసుకుంటాం అన్నమాట. ఏ సైజు కావాలి, ఏ ఆకారం ఎంత పడుతుంది అని మళ్ళీ మేము ఈ రంపంతో కట్ చేసుకొని ఇక్కడ అతికించడం చేయడము ఎట్లా అతికియాలా అని ఎంచుమెట్ వేసుకుంటాం అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మనం ఏం చేయాలనుకున్నాం దాన్ని సైజు చేసుకొని కట్ చేసుకొని అతికించి వర్క్ చేయబడుతుంది.
ఉమ్,
పీస్ వర్క్ ఉంటుంది మాకు. అంటే మేము రికార్డ్ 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 అన్నట్టు పీస్ వర్క్ మాది.
ఓకే. ఉమ్,
అంటే ఇక్కడ మొత్తం ఇలా కూర్చొనే వర్క్ పడుతుంది.
ఉమ్,
ఒక గంట వేస్తే సరిపోదు, ఒక సంవత్సరం పాటు నేర్చుకుంటేనే ఈ విద్య వస్తుంది.
ఉమ్,
ఇది మాకు తొందరగా రావడం కారణం ఏంటంటే మా నాన్న చేస్తుండగా తరచూ చూస్తూ చేస్తూ రాంగ రాంగ మాకు వచ్చింది విద్య.
ఓకే. ఉమ్,
కొత్త వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చిండ్రు.
ఓకే.
వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏంటంటే వాళ్ళు స్టైపండ్ ఇస్తేనే మట్టుకు వేసారు, ఆ ట్రైనింగ్ ఉన్న మట్టుకే. ఆ తర్వాత మానేశారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కలర్స్ కానీ కలర్ ఈ కడప కర్ర చాలా రేటు పెరిగిపోయింది అనమాట.
ఉమ్,
చాలా అడవిలో కూడా దూరం వెళ్ళిపోయింది, కర్ర దొరకడం ఇబ్బంది ఉంది.
ఉమ్, ఉమ్,
మళ్ళా ఈ దప్పము తయారు చేసుకోవాలా, కలపాలా కొత్త వాళ్ళు, ఎందుకంటే అదంతా ప్రాసెస్ కలపాలనా అని ముందుకు వస్తలేరు.
ఉమ్,
వచ్చి ఇట్లా కూర్చోవాలి వాళ్ళు, కూర్చోవాలంటేనే చాలా ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేల మీద కూర్చోవాలి, కట్టిక నేల. ఇవాళ రేపు ఎక్కడ కూర్చుంటారు మేడం, పార్ట్ జాబ్ జాబ్ చేసేసుకుంటుంటే కొత్త వాళ్ళు కూడా వస్తలేరు.
ఉమ్. బయట బొమ్మలకి ఈ nirmalలో ఉన్న బొమ్మలకి ప్రత్యేకత ఏమిటి?
అంటే ఇప్పుడు బయట చైనా అవి ఉంటాయి, చైనా వస్తువులు కానీ అవి ఇవి ఉంటాయి కానీ అవి ఫ్లైబర్ మోడల్తో తయారు చేసినవి ఉంటాయి.
ఉమ్, ఆ,
అవి కింద పడగానే షోకేస్లో పెట్టిన పిల్లలకి ఇచ్చిన తొందరగా కింద పడగానే మళ్ళీ ఇప్పుడు నాలుగు ఒక్కలు అయిపోతుంది. ఇది మరి కర్ర కాబట్టి పొనికే కర్రతో తయారు చేసిన కింద పడ్డా ఏం కాదు, మళ్ళీ ఇట్లా పడ్డా కానీ డ్యామేజ్ అయినా ఫరక పడుతుంది, మళ్ళీ దీన్ని రిపేర్ చేసే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది చైనా వస్తువులు కానీ ఆ ప్లాస్టిక్ కానీ ఎక్కడ రిపేర్ చేసిన కదా వాడు అమ్మ వెళ్ళిపోతాడు కదా, మళ్ళీ పడేసాడు అవి చెత్తకుండీలో.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కృష్ణుడి బొమ్మలు వెంకటేశ్వర్లు అవి వచ్చినాయి, అవి ఫైబర్, అవి ప్లాస్టర్, అవి కూడా అతికించడానికి వీల్లేదు, పడిపోయి పడేసుడి.
ఉమ్, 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 ఉమ్,
అది ఒకసారి షో అని కొనుక్కుంటాము, షోకేస్లోకి జారి పడ్డాయి అనుకో దీపాలు తెల్లారి అది పక్క పెట్టుడి, మళ్ళీ పూజ గదులు కూడా పెట్టరాదు, డ్యామేజ్ అయినా పూజ అని ఉంది కదా ఇప్పుడు అంతా వాస్తులు ఇట్లా, అవి కూడా పక్క పెట్టుడికి.
ఉమ్, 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 ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు ఈ చెక్క బొమ్మ దీనిపైన వాటర్ ఏమైనా పడితే
వాటర్ పడ్డే వెళ్ళిపోతాయి, మళ్ళీ పైన పాలిష్ చేస్తాం కదా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత.
పాలిష్ చేసి. ఆ, అంటే ఇది ఒకటి ఎన్ని డే ఎన్ని డేస్ ఉంటది? ఉంటదా సంవత్సరం?
ముప్పై సంవత్సరాలు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, సెవెంటీ చాలా రోజులు ఉండిపోతుంది తరతరాలుగా.
ఆ, ఓకే.
తొందరగా కింద పడేప్పుడు మనం రిపేర్ చేయించుకోవచ్చు మళ్ళీ ఇక్కడ.
ఉమ్,
అవి చైనా వస్తువులు ఎక్కడ వేసి అయిపోయి
ఉమ్, దీన్ని ఒక్కదాన్ని చేయడానికి మీకు రోజులో ఎన్ని చేస్తారు ఇవి?
ఇది మరి రోజుగా నెల అవుతుంది ఇవన్నీ తయారు చేయబట్టి, ఒక నెల అవుతుంది.
నెల అవుతుంది.
నెల వరకు కాళ్ళు
నెల ఇంత కష్టపడితే ఇవన్నీ అవుతున్నాయి. ఓకే.
నెల అవుతుంది ఇప్పటికి. ఈ కాలు చేసుడు, లప్పం పెట్టుడు, ఎండబెట్టుడు చాలా వరకు ఉంటుంది ప్రాసెస్. ఒక రోజులో ఏ పని కాదు, ఒక ఇరవై రోజులు కూడా కాదు, నెల పైననే అవుతుంది. నలభై ఐదు రోజులు ముప్పై ఐదు రోజులు పైననే అవుతుంది ఒక ఐటమ్ తీసుకున్నారు.
అంటే ఇక్కడ బయట షాప్ వాళ్ళు హోల్సేల్ లో తీసుకెళ్తారా ఇక్కడ?
ఇక్కడ ఇప్పుడు తీసుకెళ్తాను. మాది గోల్కొండ హ్యాండ్ క్రాఫ్ట్ ఉంది హైదరాబాద్ లో, అక్కడికి మేము సప్లై చేస్తాం మనం ఇక్కడ నుండి.
ఇక్కడ నుంచి
ఇక్కడ అమ్మేటి ఇక్కడ అమ్ముతాయి, ఇక్కడ అమ్మకుంటే వాళ్ళకి హైదరాబాద్ అక్కడ గోల్కొండ హ్యాండ్ క్రాఫ్ట్ మేము ఇక్కడ నుంచి అక్కడ సప్లై చేస్తే వాళ్ళు అక్కడికి అమ్మేసుకుంటారు.
ఎక్కడెక్కడ నుండి వచ్చి తీసుకుంటారు ఇక్కడ?
ఇక్కడ అన్ని ఊర్ల నుంచి వస్తారు మొత్తం, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఇటు వచ్చినప్పుడు సమ్మర్ సెలవులు కానీ, బాసర వెళ్ళినప్పుడు ఎక్స్కర్షన్ వచ్చే పిల్లలు అందరు స్టూడెంట్ కూడా వచ్చి తీసుకెళ్తారు. ఓలా నీళ్ళ అని చెప్పరాదు, చాలా మంది వస్తారు. ప్రతి ఊరు నుంచి వచ్చి ఇక్కడ సేల్ చేసుకుని వెళ్ళిపోతారు. ఇటు బాసర వెళ్ళినప్పుడు వస్తారు, ఇటు కుంటాల జలపాతం వెళ్తారు. స్టూడెంట్ అయితే సమ్మర్ హాలిడేస్లు ఇప్పుడు ఉంటాయి కదా, నవంబర్లో డిసెంబర్లో హాలిడేస్ ఉంటాయి. అప్పుడు ఎక్స్కర్షన్ వచ్చే పిల్లలు వచ్చిన వాళ్ళు బాసర వెళ్తారు. బాసర వెళ్ళి ఇక్కడ కొయ్య బొమ్మల సంఘం చూసి వెళ్ళిపోతారు. నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు, లేని వాళ్ళు మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుంటారు. ఇక మ్యారేజ్కి పెళ్ళిళ్ళకి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా తీసుకుంటారు.
నకాషి కులానికి చెందిన కళాకారులు ఈ బొమ్మల తయారీలో నిమగ్నమై వాటిని తయారు చేస్తారు. నిజాం నవాబు ఓసారి nirmal పట్నానికి సందర్శించడానికి వచ్చిన సందర్భంలో ఆయనకు సకల లాంఛనాలతో నవాబు స్వాగతం పలికి కోటలోనికి ఆహ్వానించారు. నవాబు సింహాసనంలో కూర్చోగానే పైనుంచి ఆయనపై పూల వర్షం కురిసింది. అవి మామూలు పువ్వులు కావు, బంగారు పూలు. అచ్చు బంగారు పువ్వులను మరిపించే పూల వర్షం కురిపించారు. అయితే అవి బంగారు పుష్పాలు కావు, బంగారు పుష్పాల్లా భ్రాంతిని కలిగించే విధముగా nirmal కళాకారులు సృష్టించిన కృత్రిమ పుష్పాలవి.
కావ్యశ్రీ.
కావ్యశ్రీ, మీ స్కూల్
శ్రీ నాగభూషణ విద్యాలయం బాసర.
ఏ క్లాస్?
Fourth.
Fourth class. ఏం చూడ్డానికి వచ్చినావు ఇక్కడ?
చెక్క బొమ్మ.
చెక్క బొమ్మలా చూసినావా మరి? బాగున్నాయా?
అవును.
ఏది నచ్చింది దీనిలో చెప్తావా దేని గురించి అన్న? ఇదా? ఎక్కడి నుండి వచ్చారు?
మేమంటే బాసర్ నాగభూషణ విద్యాలయం.
బాసర.
నా పేరు సులోచన, నేను ఆ పాఠశాలలో వైస్ ప్రిన్సిపాల్గా పనిచేస్తాను. విద్యార్థులను ఇక్కడ ట్రిప్కు డ్యామ్ వెళ్ళాము, శ్రీరామ్ సాగర్ పోచంపాడు. అక్కడ నుండి ఇక్కడికి కొయ్య బొమ్మలు విద్యార్థులకు వాళ్ళ టెక్నాలజీ ఆర్టిఫిషియల్ గా మరి చెక్కలతో ఎలా తయారు చేస్తారనేది చూపిద్దామని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాము.
ఓకే.
ఇంతకుముందు వచ్చినప్పుడు పర్మిషన్ లేకుండా ఈసారి మా లక్ అనుకోవాలి, లోపల దాకా వెళ్ళనిచ్చి పిల్లలకు మంచిగా చూడడానికి అవకాశం కల్పించారు.
వీళ్ళ కొయ్య బొమ్మల ఇన్స్టిట్యూషన్ వాళ్ళు విద్యార్థులకు కూడా చాలా బాగా నచ్చాయి.
ఓకే.
ఎందుకంటే చిన్నప్పుడు పిల్లలకు అలవాటు మట్టి గణపతి చేయడం, మట్టితో ఆవులు చేయడం, ఎడ్లు చేయడం, అట్లా కర్రతో మరి ఎలా చేస్తారనేది ఆ ఒకటి ఇది ఒక జీవనోపాధి.
అంటే ఏమేమి ఉన్నాయి ఇందులో?
జీవనోపాధి ఆ కర్రతో అన్ని రకాలు ఉన్నాయండి.
అంటే కర్రతో ఏమేమి? అన్ని రకాలు.
జంతువులు ఉన్నవి, ఆ వెజిటేబుల్స్ ఉన్నవి, ఫ్రూట్స్ ఉన్నవి, గాడ్స్ ఉన్నాయి, గార్డెన్స్ ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి, యానిమల్స్ ఉన్నాయి, చాలా రకరకాలు ఉన్నాయి.
ఓకే. ఎక్కడి నుండి వచ్చారు?
మేము nirmal జిల్లా బాసర మండలం నుంచి వచ్చాం.
బాసన్.
మా పాఠశాల నాగభూషణ విద్యాలయం Basara, English Medium school.
okay.
వీరంతా నాలుగవ తరగతి పిల్లలు, నలభై మంది పిల్లలతో మేము ఇక్కడ ఇంతకుముందే పదకొండున్నర పన్నెండు గంటల సమయంలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు డ్యామ్ ని, ఆ పార్క్ ని ఇక్కడ పిల్లలతో గడిపి ఇక్కడ మరి డ్యామ్ ఎందుకు కడతారు, దాని ఆవశ్యకత, నీళ్ళని ఎందుకు రిజర్వాయర్లో నిల్వ చేస్తారు, జల విద్యుత్ ఏ విధంగా తయారు చేస్తారు, వాటి ఆవశ్యకత ఇంపార్టెన్స్ చెప్పిన పిల్లలకు చూసిన వాళ్ళు చాలా ఆనందంగా పిల్లలు గడిపారు.
నాలుగో తరగతి.
తర్వాత nirmalకి వచ్చేసి ఇక్కడ కొయ్య బొమ్మల పరిశ్రమ ఇందాక వాళ్ళ తయారు చేసే కార్మికులు గడిన పొనుగు కర్రతోని నేరేడుగొండలో అడవిలో దొరికి పొనుగు కర్రతోని ఈ బొమ్మల్ని వాళ్ళ నైపుణ్యంతో చేతితో తయారు చేసి మంచి పెయింటింగ్ తో చాలా అద్భుతంగా తయారు చేసి పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ గా చూసిండ్రు వాటిని.
ఎలాంటి కొయ్య బొమ్మలు అంటే అన్ని ఆల్ రకాల వెజిటేబుల్స్,
అన్ని రకాలు వెజిటేబుల్స్ కానివ్వండి, తర్వాత ఫ్రూట్స్, పక్షులు, అన్ని అన్ని రకాల జంతువులు, పక్షులు, దేవుని ఫోటోలు కూడా, దేవునికి సంబంధించిన అన్ని రకాల బొమ్మల్ని ఇక్కడ తయారు చేయడం జరిగింది.
ఫ్రూట్స్.
వాటిని చూసి పిల్లలు కూడా ఇంత బాగా తయారు చేస్తారని చెప్పేసి ఆశ్చర్యానికి.
ఇక్కడి కళాకారులు తయారు చేసిన బొమ్మలు సహజత్వం ఉట్టిపడేలా ఉండి మన దేశంలోనే కాక అంతర్జాతీయంగా కూడా ఖ్యాతిని గడించాయి. ఈ బొమ్మలను అడవుల్లో లభించే పోనిక కర్రను ఉపయోగిస్తారు. వనమూలికలు, సహజమైన రంగులను ఉపయోగించి ఈ బొమ్మలను సజీవంగా ఉండేటట్లు తయారు చేస్తారు. అందువల్ల ఈ బొమ్మలు అందరినీ ఆకర్షిస్తాయి. పొనికి కర్రను తెచ్చి కావలసిన రీతిలో వాటిని తయారు చేసుకొని బొమ్మ ఆకారానికి మలుస్తారు. చింతగింజల పిండితో తయారు చేసిన జిగురుతో చిన్న చెక్క ముక్కలను కావలసిన రీతిలో చెక్కి ఆ బొమ్మలకు అతికించి స్వరూపం కల్పిస్తారు. ఆ తర్వాత బొమ్మను ఎండలో ఆరబెట్టి రంగులు వేస్తారు. అడవుల్లో దొరికే ఆకుపసర్లు, సహజ వర్ణాలు ఉపయోగించి బంగారు వర్ణాన్ని తయారు చేస్తారు.
మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఇది దేనితో చేస్తారు?
ఇది పొనికి కర్ర అని, పొనికి కర్రతో ఏ ఐటమ్ అయినా పొనికి కర్రతో చేస్తాం, వేరే కర్ర రాదు.
పునికి కర్ర.
ఎందుకంటే తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఎట్లా అంటే అట్లా మర్చిపోవచ్చు.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇది మీరు నేర్చుకుని?
ఇది వంశపారంపర్యంగా వస్తుంది.
వంశపారంపర్యంగా.
మా ఫాదర్, మా తాత వాళ్ళు.
అంటే ఫస్ట్ దీన్ని ఏ ఇయర్ లో స్టార్ట్ చేసారు? ఎవరు స్టార్ట్ చేశారు?
నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో సంస్థ ఏర్పడ్డారు.
ఓకే.
అప్పటి నుంచి అంత మెంబర్లు రన్ చేస్తాను. దాదాపు డెబ్బై సంవత్సరాలు అయిపోయింది.
డెబ్బై సంవత్సరాలు అవుతుంది. ఓకే, మరి ఏమన్నా ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సహకారం లభించింది?
ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం లేదు. మాదే సొసైటీ ద్వారా మేమే లాస్ అయినా లాభమైనా మాది నడుస్తుంది. గవర్నమెంట్ మొన్న అక్కడ పొనికి కర్ర చెట్లు నాటింది.
ఓకే.
కానీ ఇప్పుడు దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కావాలి ఇది రావాలంటే, మన చేతికి రావాలంటే ఇరవై ఐదు సంవత్సరాలు కావాలి.
అవి రావాలని.
అప్పటి వరకు మాకు ఉపాధి కావాలి కదా. దాన్ని మేము వేరే ఫారెస్ట్ దగ్గర తెచ్చుకుంటాం, పర్మిషన్ తెచ్చుకుంటాం.
అంటే డైలీ ఎన్ని చేస్తారు ఇవి?
డైలీగా ఒక వన్ మంత్ వరకు యాభై అరవై పీసులు తయారవుతాయి. వన్ మంత్ వరకు
వన్ మంత్ వరకే.
డైలీ అయ్యే వరకు కాదు.
ప్రముఖ ఆన్లైన్ వ్యాపార సంస్థ Amazon డాట్ కామ్ telangana లోని ప్రముఖ ఉత్పత్తులను తమ ఆన్లైన్ నుండి అమ్మేందుకు సిద్ధమైంది.